Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఊర్లో ఉన్న పింక్ పార్క్ అండి. ఈ పింక్ పార్క్ ఎక్కడుందంటే సిఆర్ కాలనీకి లాస్ట్లో ఉంటుంది. సో ఆ సిఆర్ కాలనీకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇది తెలుసు, మా వైపు ఉండే వాళ్ళకి తెలియదు. బట్ ఈ పార్క్ మాత్రం చాలా అంటే చాలా పెద్దదండి. లేడీస్ కూడా ఇక్కడ వాకింగ్ చేయడానికి వాకింగ్ ట్రాక్ ఉంది, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయటానికి చాలా ఉన్నాయి ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేవి. సో మనం అన్ ఎవరికైనా బండ్లు ఉన్నాయనుకోండి, లేడీస్ అయినా కానీ మీరు పని కట్టుకొని మన టైం ఒక వన్ అవర్ అక్కడ స్పెండ్ చేశారంటే వెయిట్ లాస్ అవటానికి చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అక్కడ. సో అందరూ కూడా మన ఆరోగ్యాన్ని మనం కాపాడాలనుకున్నప్పుడు మన కోసం ఒక వన్ అవర్ స్పెండ్ చేయొచ్చు అనమాట. మీరైతే చూడండి, మన కోసమే కాకుండా మనం పిల్లల కోసం కూడా టైం స్పెండ్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి పిల్లలంతా మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తారు. ఇంట్లో పద్దస్తమానం మన ఎండ ఎండకి ఇంట్లోనే ఉంచుతాం కదా, వాళ్ళకి బోర్ ఫీల్ అవుతుంది అనమాట. వాళ్ళు ఆడుకోవాలి ఆడుకోవాలి అని అంటారు. సో మనం ఇక్కడ ఇలాంటి పార్కులు కనుక తీసుకొచ్చామంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా మనం ఇన్ని ఎక్సర్సైజ్ చేసే అన్నీ చూస్తూ ఉంటారు, వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, తన వెయిట్ని తను లేపాలి, బట్ రావట్లేదు, బట్ అయినా కానీ ట్రై చేస్తుంది. ఇలాంటివన్నీ చూసారనుకోండి పిల్లలు చిన్నప్పటి నుంచి మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందని వాళ్ళు కూడా వాళ్ళు పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారంటారు కదా, అలాగా పెద్దవాళ్ళందరూ అక్కడ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు కదా, మనం కూడా చేయాలి, మనం కూడా హెల్తీగా ఉండాలి అని అనుకుంటా ఉంటారు. ఆ పార్క్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఆ పిల్లల అరుపులు ఆ కేకలు వింటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, పిల్లలు ఎక్కువగా స్కూల్లో కూర్చొని చదవండి చదవండి అంటే వాళ్ళు దిగాలు మొహాలు వేసుకొని భయం భయంగా దిగులు దిగులుగా అలా ఉంటారు కదా. వాళ్ళని ఒకసారి ఇలా పార్క్లోకి తీసుకొస్తే వాళ్ళ ఆనందం చూస్తుంటే అసలు వాళ్ళకి నిజంగా రెక్కలు వస్తే ఎలా ఎగురుతారు అలా ఎగురుతున్నారనమాట. ఒక్కొక్కళ్ళు అసలు ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్నెస్ మనం, నేను నా నా వరకు చెప్తున్నాను, చదువులో పిల్లలు ఎవరు కూడా క్లాస్ రూమ్లో అంత యాక్టివ్గా అనిపించే వాళ్ళు ఉండరు. బట్ అనిపిస్తారు కొంతమంది పిల్లలు, కొంతమంది పిల్లలు అనమాట. కొంతమంది పిల్లలు చదువు రాకపోయినా ఎంతో దిగలుగా కూర్చుంటారు కదా. సో వాళ్ళంతా కూడా నిజంగా చెప్తున్నానండి, ఎంత హ్యాపీగా ఉన్నారంటే అసలు మనం చెప్పే పని లేదు, అక్కడ వదిలేస్తే చాలు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళే వెళ్ళి వాళ్ళే ట్రై చేస్తున్నారు, వాళ్ళే ఆడుతున్నారు, వాళ్ళే ఎగురుతున్నారు, వాళ్ళే దూకుతున్నారు.
నిజం చెప్పాలంటే నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని ఈ పార్కులకైతే వెళ్ళండి, ఎందుకంటే సమ్మర్ హాలిడేసే కదా. ఈ సమ్మర్ హాలిడేస్లోనే వాళ్ళు చక్కగా బాగా హ్యాపీగా ఆడుకుంటారనమాట. ఆటలు అనేవి చాలా చాలా మంచిది హెల్త్కి. మనల్ని చూస్తారు, మన దారిలోనే నడుస్తారు. సో అందుకని మీ టైం కొంచెం స్పెండ్ చేసి పిల్లల్ని ఇలాంటి పార్కులకి తీసుకెళ్ళండి. పార్కులకి తీసుకెళ్ళేటప్పుడు మర్చిపోకుండా స్నాక్స్ తీసుకెళ్ళండి, వాటర్ తీసుకెళ్ళండి. వాళ్ళు బాగా ఆడి ఉంటారు కదా, ఆడినప్పుడు బాగా దాహం వేస్తుంది. బట్ ఈ పార్క్ బయట మాత్రం వాటర్ అయితే లేదులే కానీ ఐస్ క్రీమ్ బండులు అయితే ఉన్నాయి. బాగా దాహం వేసినప్పుడు మనం దా వాటర్ ఇవ్వాలంటే మనం కంపల్సరీ తీసుకెళ్లాల్సిందే. నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత సిక్స్ థర్టీ తర్వాత ఇక్కడ లైట్లు ఏం లేవండి, బయట వీధి లైట్లే ఉన్నాయి, లోపల పార్కులు అయితే ఏం లేవు. కానీ ఫైవ్ ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్కి మాత్రం చాలా మంది లేడీస్ వాకింగ్ చేయడానికి వచ్చారనమాట. వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని అక్కడ ఆడుకోవటానికి వదిలేస్తున్నారు వదిలేశారు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఆడుకున్నారంటే వాళ్ళ సౌండ్స్ కూడా మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడి నుంచి నేనేం వాయిస్ ఇవ్వట్లేదు, వాళ్ళ గొంతులతో మీరు వింటారని అలా వదిలేస్తున్నాను. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్. Neetha Setty. చిన్నగా
ఏయి
అటొస్తావా? మళ్ళీ రా ఇంకా ఇట్రా.
ఎక్కుదాం నెక్స్ట్. అది అది బాగా ఆడుతున్నారు పిల్లలు. మనం కూడా కొద్దిసేపు ఎక్కుదాం ఉయ్యాల. రుద్విక అదిగో వచ్చింది.
ఆగా, అక్కడ అక్కడే అక్కడక్కడే
ఏ మొన్న నైట్ పూజ అది ఎక్కుదుదా, అప్పుడు తీస్తారు మేడం. మేడం వీళ్ళు నిద్ర ఖాళీ చేస్తారు మన మొత్తం.
వాళ్ళు ఇప్పుడు దిగే. ఓకే
అది కదా నీకు ఒకసారి రోపు కదా. సరే ఎక్కువ చూద్దాం రే, నీకంటే ఎక్కువ.
దా ఇట్రా.
ఏ చిన్నగా స్పీడ్గా అంతే అంతే నువ్వు. సరే అది మేడం ఇది రాదులే, అది ఎక్కి అది రోప్స్ కదమ్మా. అరే నువ్వు వద్దులేరా, నీకు ఇంకా ఎక్స్పీరియన్స్ అవసరం.
అందదమ్మా నీ కాలు.
అక్క అయితే స్పీడ్గా ఎక్కుద్ది. హలో ఇక్కడ ఉంది ఒకటి. అదిగో ఇంకా దిగు. ఇవన్నీ ఐరన్ పట్టింది, రస్ట్ పట్టింది. చిన్నగా ఎక్కాలి.
మమ్మ మమ్మ
దిగులే. అది ఐరన్ బాగాలేదు మేడం. లే ఆశ్రిత ఇటు ఎక్కకూడదు, ఆపోజిట్ ఎక్కకూడదు.
వా సూపర్.
లే నువ్వు లే. Very good, success.
సరే కూర్చో.
మేడం ఇది మనం కూడా ఎక్కువ
ఊపాలా? అమ్మో, మధ్యలోకి వెళ్తే వీళ్ళందరూ నన్ను కొడతారేమో.
మేడం వెనక్కి
అదే మధ్యలోకి వెళ్తే వీళ్ళు నన్ను కొడతారేమో.
ఊగుతా ఉండు.
ఇక్కడే ఉన్నావు, ఇక్కడే ఉన్నావు.
పిల్లలు అందరూ ఊపుకోవట్లా.
వెనక పడతావు, వెనక పడతావు.
అట్లా అంటే పడతావు, అట్లా అనకూడదు.
ఇప్పుడు చూడు నువ్వు జాగ్రత్త పడ్డక గట్టిగా.
మా పడతావు జాగ్రత్త. భలే ఎక్కావు. ఇప్పుడే చిన్న కాలు కదుపు, అదే ఊగిద్ది. కాలు కదుపు. ఆ అంతే అంతే, ఊగుతా ఉంటది అదే. కాలు కాలు ముందుకు చాపు, కాలు ముందుకు చాపు. ఆ అట్లా వెనకను.
No no don't shout. A no no shout.
అదిగో మేడం గారు వచ్చారు, తీసిద్ది.
నాకు లేదు, నీకు లేదు, ఇద్దరికి భయం లేదు. కొంచెం మేడంకి హాయ్ చెప్పు. ఆసి ఆశ్రిత అలా చేయకమ్మా.
హాయ్ అను, హాయ్.
హాయ్ అను, బోలో హాయ్. హాయిగా నిద్ర వస్తుంది ఊగుతుంటే మేడం, ఊగుతుంటే నిద్ర వస్తుంది.
ఇంట్లో వేసుకోండి బల్ల ఒకటి. అందుకే ఇదివరకు రోజుల్లో ఇళ్ళల్లో బల్లలు ఉండేవి.
హిందీ ఆ మేడం హిందీయే.
ఎక్కు, నువ్వు కూడా ఎక్కు.
మేడం ఇట్లా ఇట్లా ఊగింది అమ్మాయి, ఇట్లా ఊగింది.
భలే ఊగింది ఇప్పుడు దాకా,
సరిగ్గా నిలబడు కాళ్ళు.
భలే ఊగింది.
మళ్ళీ ఇంకొద్దులే రుగ్గు, ఎక్కువ ఫీల్ వద్దులే, ఆగిదిలే, అదే ఆగిది.
ఒక్క నిమిషం కూడా. ఓకేనా? ఆపేనా? ఓపండి, ఓపండి మేడం, మేడం ఓపండి.
ఇదేంటి మేడం, లేకపోతే ఫోన్ వస్తుంది.
ఇదో బస్సు లాగా ఉంది.
కొంచెం వెనక్కి వచ్చి వెనక్కి రండి, అప్పుడు మొత్తం పడిద్ది, వాళ్ళందరూ పడతారు ఒక్క అడుగు.
అడ్డు అడ్డు మేడం పర్సనల్ ఎవరో ఫోన్ చేస్తున్నారు. ఎవరు? పడేదాని వేళ ఇప్పుడు ఏరా బుద్ధిగా. ఏయ్, అంటే నాలుగు బయట పెట్టకు, అది ఉయ్యాల స్వింగ్. మీకు మీరు ఇంకివ్వాలి స్వింగ్ కొంచెం. మేము పుష్ చేస్తే మీరు పుష్ చేసుకోవాలి. ఇంక కూర్చో. ఇటురండి మేడం కూడా కనబడతా.
ఒక నిమిషం సరిపోయిద్దిలే.
అమ్మ దానికి కూర్చోరా, మధ్యలో ప్లేస్ ఉందిరా. చెప్పింది మాట వినమ్మా.
నువ్వు పానీపూరికి వెళ్దామా?
నువ్వు రా మేడం, నేను నుంచి ఇప్పుడే ఎక్కా దిగా. ఇందా నుంచి కాపు చేస్తే ఇప్పుడు ఖాళీ అయింది. ఇందాక ఒకళ్ళు ఎక్కారు, మళ్ళీ ఇంకొకళ్ళు ఎక్కారు, ఇప్పుడు ఖాళీ అయింది.
మేడం దిగిద్దంట.
దిగండి అయితే.
तू हिट तू हिट मैं मैं करती हूँ, मैं पाँव थोड़े
ఏ ఆ పాపు
हम्म अरे अरे पकड़ लो।
రూప ఆపమ్మా.
हम्म
ఏయ్,
లేదంటే నిల్చో దాని మీద.
हम्म
అమ్మ నువ్వు కింద పడతావు నువ్వు రామ్మా.
అయితే అయితే
అమ్మ పట్టుకోరా నువ్వు మరి పెద్దగా.
బాగా ఫాస్ట్ ఫాస్ట్, బాగా fast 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 fast. Sunitha మేడంకి అసలే భలే భయం, మోపాలి. సునీత మేడంకి తెగ భయం, మోపాలి. మామ రూపా బాగా ఊపు.